వినీలాకాశంలో వేలాది పావురాల గుంపులతో కలిసి ఎంతో దూరం కలిసిమెలిసి ఎగిరినాక తిరిగి మా పావురం మా ఇంటి బాల్కనీలో ఉండే తన గూటినే చేరుతుంది. ఈ మధ్య మా పావురం రెండు గుడ్లు పెట్టింది. అందులో ఒకటి పగిలిపోయింది. ఒక గుడ్డును కాపాడుతూ తల్లి పావురం ఎక్కువ సమయం గూటిలోనే ఉండేది. మూడు వారాల తర్వాత గుడ్డులోంచి అందమైన ఈ చిన్ని పావురం బయటకు వచ్చింది. ఈ బుజ్జి పావురాన్ని తల్లి పావురం తన రెక్కలను కప్పి ఉంచి కాపాడుతూ వస్తుంది. బుజ్జి పావురాన్ని పైన తండ్రి పావురం, కింద తల్లి పావురం ఉండి కంటికి రెప్పలా కాపాడుతున్నాయి. బుజ్జి పావురం పుట్టిన వారం రోజుల తర్వాత తల్లి రెక్కల మాటు నుండి బయటికి రావడం జరిగింది. పావురానికి వారం రోజులు వచ్చేసరికి తల్లి పావురం కొద్దిగా దూరంగా వెళ్ళడం జరిగింది. ఈ ప్రక్రియ కాసేపు మట్టుకే ఉండేది. మళ్ళీ తిరిగి వచ్చి బిడ్డను అక్కున చేర్చుకునేది. పది పన్నెండు రోజుల వరకు బుజ్జి పావురం ఇలా బలహీనంగా ఉండేది. బుజ్జి పావురం పుట్టినప్పుడు పింక్ రంగులో ఉండేది. తర్వాత కొంచెం పసుపు వర్ణం మరియు బూడిద రంగులో ఉంది. మరియు ముక్కు చాలా పెద్దదిగా కనిపిస్తుంది. ఒక్క రోజులకు పైగా గూట్లో ఉండే తల్లి పావురం ఇప్పుడు కాస్త దూరంగా వెళ్ళి ఎగరడం ప్రారంభించింది. ఇలా తన బిడ్డను చూసుకుంటూ ఉత్సాహంగా గెంతులేస్తుంది ఈ పావురం, తల్లి పావురం. సృష్టిలో తల్లి ప్రేమ ఎంతో అపురూపమైంది, అద్భుతమైంది. మరి ఈ బుజ్జి పావురం పెరిగి పెద్దగా అయ్యే వరకు తల్లి పావురమే ఆహారాన్ని అందించేది.
చిన్ని పావురం. దీనికి కొంచెం గింజలు తినలేదు కాబట్టి జొన్న పిండి వేస్తున్నా. పుట్టి పది పన్నెండు రోజులు అవుతుంది. ఇది చాలా క్యూట్గా ఉంది బుడ్డి పావురం. తల్లి పావురం ఎక్కడికో ఎగిరిపోయింది ఆహారం కోసం. చిన్నగా ఉంది, ఇంకా రెక్కలు రాలేదు ఎగరడానికి. చిన్ని రెక్కలు ఉన్నాయి దీనికి. ముక్కు మటుకు చాలా పెద్దగా ఉంది, బ్లాక్గా కనిపిస్తుంది ముక్కు, కళ్ళు.
చిన్న పావురం దగ్గరికి వెళ్తే ఈ పెద్ద పావురం, తల్లి పావురం దాన్ని రక్షించడానికి ఎవరిని దగ్గరికి రానివ్వటం లేదు.
అతి కష్టం మీద కొన్ని గింజలు నీరు పెడుతున్నా నన్ను సైతం రానివ్వడం లేదు ఈ పావురం. మా బుజ్జి పావురం పెరిగి పెద్దదైంది. ఆ సమయంలో తల్లి పావురం దానికి ఆ చిన్ని పావురానికి బుజ్జి పావురానికి ఎగరడం నేర్పిస్తుంది. ఎగరమంటూ దాన్ని రెక్కలతో కొడుతుంది. ఈ దృశ్యాన్ని చూస్తే సృష్టి మహా అద్భుతం అనిపిస్తుంది మనకు. తల్లిదండ్రులు పిల్లల్ని పెంచడంలో ఎలా శ్రద్ధ వహిస్తారో అలాగే పావురం కూడా తన బిడ్డని ఎగరడానికి శతవిధాల ప్రయత్నం చేస్తుంది. గాలి అధికంగా ఉండే సమయంలో తల్లి పావురం బుజ్జి పావురాన్ని తన రెక్కల మాటున ఉంచి కాపాడుతుంది. ఆహా, మహా అద్భుతం.
తల్లి పావురం, చిన్ని పావురం, తండ్రి పావురం కూడా ఇక్కడే కాపలా ఉంటుంది. రెండు కూడా తమ బిడ్డను సంరక్షించుకుంటూ ఉన్నాయి. పిల్లల యొక్క రక్షణకు తల్లిదండ్రులు ఎలా అయితే కష్టపడతారో అలాగే ఈ రెండు పావురాలను చూస్తే తెలుస్తుంది. తండ్రి పావురం కూడా చాలా సమయం ఇక్కడే కూర్చొని ఉంటుంది దానికి కాపలాగా. రెండు కూడా తమ బిడ్డను సంరక్షించుకుంటున్నాయి. చిన్ని పావురం, దీనికి కొంచెం గింజలు తినలేదు కాబట్టి జొన్న పిండి వేస్తున్నా. పుట్టి పది పన్నెండు రోజులు అవుతుంది. ఇది చాలా క్యూట్గా ఉంది బుడ్డి పావురం. తల్లి పావురం ఎక్కడికో ఎగిరిపోయింది ఆహారం కోసం.
చిన్నగా ఉంది, ఇంకా రెక్కలు రాలేదు ఎగరడానికి. చిన్ని రెక్కలు ఉన్నాయి దీనికి. ముక్కు మటుకు చాలా పెద్దగా ఉంది, బ్లాక్గా కనిపిస్తుంది ముక్కు, కళ్ళు.
అనునిత్యం నేను ఈ పెద్ద పావురానికి, తల్లి పావురానికి కొన్ని గింజలు, నీరు ఉంచుతాను. కానీ ఆ పెద్ద పావురం తమ బిడ్డను ఎక్కడ ఎత్తుకెళ్తామో అనే భయంతో ముక్కుతో పొడవడానికి ప్రయత్నిస్తుంది. మా బుజ్జి పావురం పెరిగి పెద్దదవుతుంది. తల్లి పావురం రోజు కొంత సమయం దానికి ఎగరడానికి ప్రేరణ ఇస్తుంది. ఈ విధంగా తన రెక్కలతో దాన్ని తట్టి లేపుతుంది. సోమరితనం వీడి ఎగరమని పదే పదే తల్లి పావురం ఆ బుజ్జి పావురాన్ని అదిలిస్తుంది. తల్లి పక్షి లేని సమయంలో ఈ చిన్ని బుజ్జి పావురాన్ని నా చేతిలోకి తీసుకున్నాను. ఇది చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది, మెత్తగా. దీని శరీరం చాలా స్మూత్గా ఉంది. ముక్కు బలిష్టంగా గట్టిగా ఉంది.
నేను చేతిలోకి తీసుకోగానే రెక్కలు విప్పి ఎగరడానికి చిన్నగా ప్రయత్నిస్తుంది ఈ చిన్న బుజ్జి పావురం. పసుపు బూడిద వర్ణంలో ఉంది. చిన్ని రెక్కలు ఉన్నాయి దీనికి.
తల్లి పావురం ఇక్కడే ఉంది. చిన్ని పావురం ఎగరడానికి ప్రయత్నం చేస్తుంది, చిన్నగా రెక్కలు విప్పి.
ఈ బుజ్జి పావురాన్ని తల్లి పావురం సోమర్తనం వీడమని గట్టిగా అరుస్తూ ఎగరమని చెప్తుంది.
దీన్ని ఎగరమన్నట్టుగా అరుస్తుంది అది.
పదే పదే తల్లి పావురం బుజ్జి పావురాన్ని మందలిస్తుంది.
హాయ్ హాయ్ హాయ్. చిన్ని పావురం ఎగురుతుంది బాగా.
ఇప్పుడిప్పుడే బుజ్జి పావురం ఎగరడం ప్రారంభించింది. పూల కుండీల మీద నుంచి కిందికి పైకి ఎగురుతూ ఉంది. ఇంకా కొన్ని రోజుల్లోనే వినీల ఆకాశంలోకి ఎగిరిపోగలదు. తల్లి పావురం బుజ్జి పావురానికి ఆహారం తినమని చెబుతుంది. తల్లి పావురం తండ్రి పావురం ఇక్కడే ఉండి ఆ చిన్ని బుజ్జి పావురాన్ని సంరక్షించుకుంటున్నాయి. ఇక్కడే పైన తండ్రి పావురం కూడా ఉంది. తల్లిదండ్రులు ఏ విధంగా అయితే పిల్లలను పెంచి పోషిస్తారో అలాగే ఈ రెండు పావురాలు తమ బిడ్డను పెంచి పోషిస్తున్నాయి.
రెక్కలు విప్పి ఎగరడానికి ప్రయత్నం చేస్తుంది. తల్లి పావురం దాన్ని గద్దిస్తుంది ఎగరమని.
సోమరితనం వీడి ఎగరమని చెబుతుంది తల్లి పావురం. ఈ పావురం పైనుండి కిందికి ఎగరడం దూకడం చేస్తుంది చిన్నగా. పిల్లలు పెరిగి పెద్దవారు అయ్యారంటే రెక్కలు వచ్చిన పక్షులతో పోలుస్తారు. ఇది మనం కాదనలేని నగ్న సత్యం. పక్షులలాగే మన పిల్లలు కూడా తమ జీవన పోరాటాన్ని సాగిస్తూ సుదూర ప్రాంతాలకు సాగిపోతూ ఉంటారు. వారి రాక తల్లిదండ్రులకు సముద్రమంత సంతోషాన్ని కలగజేస్తుంది. ఈ బుజ్జి పావురానికి రెండు నెలలు నిండాయి. బాగా ఎగరడం నేర్చుకుంది. గగనతలంలో చాలా దూరం ప్రయాణించి తిరిగి తన గూటిని చేరుకుంటుంది. కామెంట్స్ రూపంలో మీ సందేశాలను పంపగలరు. మా బుజ్జి పావురం మీ సందేశాలను మీ పిల్లలకి ఇలా చేరవేయగలరు. ధన్యవాదములు.